Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం టాస్క్లు అయితే అవుతున్నాయి. ఇమ్యూనిటీ టాస్క్ అయితే అవుతుంది. ఇక భరణి గారు టాస్క్ ఆడి వచ్చిన తర్వాత తనూజ కోసం ఇమాన్యుయల్తో మాట్లాడిన విధానం చూస్తే ఆయన నిజంగానే తనూజతో కంటెంట్ కోసమే అలా ఉంటున్నాడా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. మరి అది నిజమో కాదో మీరే చెప్పాలి. అయితే ఇక biggboss హౌస్లో ఇమ్యూనిటీ టాస్క్ కోసం కంటెస్టెంట్స్ని 2-2 మెంబర్స్గా డివైడ్ చేసేసారు. అంటే ఒక టాస్క్లో 2-2 మెంబర్స్ ఒక టీమ్గా ఉంటే 4 మెంబర్స్ కలిసి టాస్క్ ఆడాల్సి ఉంటుంది. ఇక మనకి ప్రోమో రిలీజ్ చేసినట్టుగానే ఇమాన్యుయల్ అలానే సంజన ఇద్దరు ఒక టీమ్గా, అలానే ఇక సంజన టీంకి ఆపోజిట్గా వెళ్ళిన వాళ్ళు దివ్య అలానే సుమన్ శెట్టి గారు. వీళ్ళు నలుగురు కూడా గేమ్ జోన్కి వెళ్తారు. సంచాలక్గా ఇంకా డీమన్ పవన్ ఉన్నారనమాట. సో ఈ టాస్క్ ఏంటి అంటే గేమ్ జోన్లో ఒక స్లోప్ని అరేంజ్ చేసి స్క్వేర్ బాక్సెస్ పెట్టారు, ప్లాస్టిక్ ఫైబర్ బాక్సెస్ అవి. సో హ్యాండ్తో అవన్నిటిని పగలగొట్టేసిన తర్వాత టాప్లో పెట్టిన 3 స్టార్స్లో అట్లీస్ట్ 2 స్టార్స్ ఎవరైతే ముందు బుట్టలో పెడతారో వాళ్ళు విన్నర్స్ అంటూ క్లియర్గా biggboss చెప్పాడు. మరి biggboss చెప్పిన తర్వాత ఇమాన్యుయల్ అయితే ఎంత పిచ్చిగా గేమ్ ఆడాడంటే ఫస్ట్ ఇమాన్యుయల్ అండ్ సంజన ఇద్దరు ఆ ప్లాస్టిక్ ఫైబర్స్ని గట్టి గట్టిగా పగలగొట్టి పైకి అయితే వెళ్తారు. ఇంకొకవైపు దివ్య వెళ్తుంది, ఇంకోవైపు ఇమాన్యుయల్ పైకి వెళ్ళేసి ఫాస్ట్గా ఒక స్టార్ని తీసుకొని సంజనకి ఇస్తాడు. సంజన కూడా ఆ స్టార్ని పట్టుకొని ఫాస్ట్గా వెళ్తూ బుట్టలో పెట్టి రిటర్న్ వచ్చేలోపు ఇమాన్యుయల్ ఇంకో స్టార్ని అయితే తీసేయొచ్చు. కానీ ఇమాన్యుయల్ అక్కడ స్టార్ని తీయకుండా ఈ స్లోప్ ఎక్కి ఫాస్ట్గా వస్తున్న దివ్యని ఆపడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో సుమన్ శెట్టి గారు ఒక స్టార్ని పెట్టేసి రిటర్న్ వస్తూ ఉంటే వాళ్ళిద్దరిని ఆపడానికి ఇమాన్యుయల్ ట్రై చేస్తాడు. కానీ మిగిలిపోయిన ఆ స్టార్ని పికప్ చేసుకొని ఫాస్ట్గా కిందకి వెళ్ళి సంజనకి ఇవ్వడమా లేదంటే బుట్టలో పెట్టడమా చేయలేదు. ఇమాన్యుయల్ అమ్మ అమ్మరా అమ్మరా అమ్మారా ఇంకో స్టార్ తీసుకో అని చెప్తున్నాడే కానీ వాళ్ళిద్దరిని ఆపుతూ, వాళ్ళిద్దరిని ఆపడం కంటే ఆ స్టార్ని తీసుకొని పరిగెట్టుంటే కాస్త ఫైట్ అయ్యి ఇంట్రెస్టింగ్గా ఉండేదేమో, లేదా ఇమాన్యుయల్ సంజన గెలిచేవారేమో అనే ఫీలింగ్ నాకు వచ్చింది. అయితే ఇక్కడ సుమన్ శెట్టి గారు ఇమాన్యుయల్ పట్టుకుంటూ ఉంటే తప్పించుకొని ఇంకా సంజన పైకి వచ్చేలోపే ఆ స్టార్ని అయితే పట్టేసుకున్నారు సుమన్ శెట్టి. కానీ biggboss ఎవరు బుట్టలో పెడితే వాళ్ళే విన్నర్స్ అన్నారు కదా, కానీ పట్టుకోగానే సుమన్ శెట్టి దివ్య విన్నర్స్ అని సంచాలక్ చెప్పేశారు. అది ఇంకేమో నాకు అర్థం కాలేదు. ఇక సెకండ్ తనూజ భరణి గారు వెళ్ళారు. అలానే ఇక తనూజ భరణి ఒక టీము అండ్ నెక్స్ట్ ఆపోజిట్ టీమ్గా హరీష్ అండ్ ఫ్లోరా వెళ్ళారు. వీళ్ళ నలుగురు గేమ్ ఆడారు. వీళ్ళ గేమే అర్థం కాలేదేమో అని నాకు అనిపించింది. ఫస్ట్ ఆ ప్లాస్టిక్ ఫైబర్స్ని ఫుల్గా కిక్ చేసి బ్రేక్ చేసిన తర్వాతనే స్టార్స్ని టచ్ చేయాలంటూ biggboss చెప్పారు. కానీ ముందే పరిగెట్టుకుంటూ భరణి గారు పైకి వెళ్ళిపోతారు. కింద నుంచి తనూజ బాక్సెస్ని పగలగొట్టుకుంటూ వస్తుంది. అయితే వీళ్ళిద్దరూ సేమ్ రెండు టీమ్స్ కూడా అదే మిస్టేక్ చేశారు. బాక్స్ పగలగొట్టక ముందే స్టార్ని తెచ్చేసి బుట్టలో పెట్టేస్తారు. ఇంకా పైన సెకండ్ స్టార్ భరణి గారు ఇంకా ఒక బాక్స్ బ్రేక్ చేయకముందే సెకండ్ స్టార్ తీసేసుకుంటారు. ఇంతలో ఇక భరణి గారికి అలానే హరీష్ టీంకి రెండింటికి కూడా ఇక ఫాల్ గేమ్ అని సంచాలక్ అయితే చెప్పేస్తాడు. ఇక ఒక బాక్స్ మాత్రమే మిగిలింది మాకు, వాళ్ళకి 2 బాక్సులు మిగిలాయంటూ సంచాలక్కి చెప్తూ ఉంటారు భరణి అండ్ తనూజ. కానీ సంచాలక్ వినరు. అయితే biggboss గేమ్ రూల్స్ ఏం పెట్టారు? ఎవరైతే బాక్సెస్ ముందుగా పగలగొట్టి వెళ్ళి స్టార్స్ని తెస్తారో వాళ్ళే అని. బాక్స్ని పగలగొట్టాక స్టార్స్ని టచ్ చేయమంటే వీళ్ళు బాక్సెస్ పగలగొట్టకుండా ముందు వెళ్ళి స్టార్ని పికప్ చేసేసి బుట్టలో పెట్టేశారు. సో టాస్క్ అర్థం కానట్టే కదా, అందుకే ఇది ఫౌల్ గేమ్ అయిపోయింది. అయితే ఇక భరణి గారు బయటకు వచ్చి ఇమాన్యుయల్తో మాట్లాడుతూ, నేను చెప్తూనే ఉన్నా, నేను పైకి ఎక్కా, రోప్ ఎక్కాను నేను, మరి కింద బాక్సెస్ పగలగొట్టాలి కదా, పగలగొట్టకపోవడం ఎవరు తప్పు అన్నట్టు మాట్లాడుతుంటారు. టాస్క్ అన్నాక అందరికీ టెన్షన్ ఉంటుంది, 1-2 బాక్సెస్ వదిలేస్తాం, ముందు మనం అన్ని క్లియర్ చేసుకొని కదా స్లోప్ ఎక్కాలి. కానీ భరణి గారు అలా మాట్లాడకుండా నెగిటివ్గా మాట్లాడినట్టు అనిపించింది. మరి భరణి గారిపై మీ ఫీలింగ్ ఏంటి? కామెంట్స్ చెప్పండి.